హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇప్పుడు మేమంతా కలిసి మా తమ్ముడి engagement బయలుదేరి వచ్చేసాము. మనకందరికీ తెలిసిందే కదా, ఇంట్లో వాళ్ళ పెళ్ళంటే సందడే సందడి. ఈ పెళ్లి సందడి పెళ్లి కుదిరాక పెద్దల భోజనాల నుండి అయితే మొదలవుతుందండి. ఇంక engagement జరుగుతుందంటే సందడే సందడి అంతే కదండి. ఇంక మొత్తానికి మేము engagement జరుగుతున్న బ్యాంక్వెట్ హాల్కి అయితే వచ్చేసాం. ఇదిగోండి, ఇక్కడ ఆడవాళ్ళు, పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ కలిసి తెగ పోజులు ఇచ్చేసారనుకోండి. ఈ విధంగా సందడి సందడిగా చేసుకునే ఫంక్షన్ లెక్కే వేరు మరి. అది కూడా మాది పెద్ద ఫ్యామిలీ అవటం మూలాన ఏదైనా ఫంక్షన్స్ వస్తే ఇంకా సందడిగా ఉంటుందనుకోండి. అయితే ఫ్రెండ్స్, మాది ఆంధ్ర సైడు, పెళ్లి కూతురు వాళ్ళది వచ్చేసరికి తెలంగాణ సైడు. ఆంధ్ర సైడ్ సాంప్రదాయం అలాగే తెలంగాణ సైడ్ సాంప్రదాయం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదా. కానీ తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. వచ్చిండన్నా వచ్చాడన్నా తెలుగు జాతి మనదేనన్నా. మనకందరికీ తెలిసిందే కదండి, ఆనాడు ఆ గురజాడ అప్పారావు గారే చెప్పారు మరి. అయితే ఈసారి మా తమ్ముడి పెళ్లి మొత్తం తెలంగాణ పద్ధతిలోనే జరుపుదామని అయితే నిశ్చయించారు. అందుకే పెద్దల భోజనాలు అలాగే ఇప్పుడు జరుగుతున్న engagement కూడా తెలంగాణ పద్ధతిలోనే చేసామండోయ్. ఏ పద్ధతిలో చేస్తే ఏముందండి, వధూవరులు ఇద్దరూ జీవితకాలం హ్యాపీగా ఉండడమే కావాలి, అంతే కదండి. మేమంతా వధూవరుల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించామండి. అలాగే ఈ వీడియో చూస్తున్న మీరంతా కూడా మంచి మనసుతో వధూవరులను ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక అమ్మాయికి పెళ్లి చేసి పుట్టింటి నుండి మెట్టినింటికి పంపించడం ఎంత కష్టమో ఆడపిల్లల్ని కన్న తల్లిదండ్రులకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఒక ఆడపిల్ల అందరినీ విడిచిపెట్టి పుట్టినింటి నుండి మెట్టినింటికి రాగానే పరాయి ఆడపిల్లలా కాకుండా మన ఇంట్లో ఆడపిల్లే అన్నట్టుగా చూసుకునే బాధ్యత అత్తవారికి ఎంతగానో ఉంది మరి. అలాగే మన భారతదేశంలో పెళ్ళంటే మనకున్న దాంట్లోనే ఎంతో అంగరంగ వైభవంగా చేసుకుంటాం. అదేవిధంగా ఎన్నో పద్ధతులు నియమాలతో పెద్దల సమక్షంలో చేస్తాం కాబట్టి ఈ పెళ్ళి అనే మూడు ముళ్ళ బంధం అంత గట్టిగా ఉంటుంది మరి. స్పెషల్గా మన హిందూ సాంప్రదాయంలో ఎన్నో ఆచారాలు, పద్ధతులు, నియమాలతో చేస్తాం కాబట్టి ఈ బంధం అంత గట్టిగా ఉంటుంది మరి. మన హిందూ సాంప్రదాయంలో పెట్టే ఈ పద్ధతులు, ఆచారాలు అన్నిటినీ పెద్దవాళ్ళే కాదండి, పిల్లలు కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారనుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, engagement రోజునే కలకల్లాడిపోతూ సందడి సందడిగా చాలా సరదాగా గడిచిపోయిందనుకోండి. అదేవిధంగా భోజనాల దగ్గర కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్తో, డిఫరెంట్ డిఫరెంట్ రుచులతో సూపర్ అంటే సూపర్గా అనిపించిందండి ఓయ్. ఈ విధంగా ఇటు మగపిల్లివారు అటు ఆడపిల్లవారు ఎటువంటి తారతమ్యాలు మనస్పర్ధలు పెట్టుకోకుండా మనస్ఫూర్తిగా పిల్లాపాపలతో వధూవరులు కలకాలం చల్లగా ఉండాలని దీవించి పెళ్లిలో జరిగే తంతుల్లో సరదాగా పాల్గొని ఈ పెళ్లి జరిపించే బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది మరి. ఇంకోసారి ఈ వీడియో చూస్తున్న మీరంతా కూడా వధూవరుల్ని మనస్ఫూర్తిగా దీవిస్తారని కోరుకుంటూ ఇట్లు మీ Sri vlogs. Thank you friends, bye bye.